పరలోకం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ, ఎన్నిసార్లు దేవుడు నిన్ను వాక్యముతో హెచ్చరించినప్పటికీ, వాక్యము ద్వారా మీతో మాట్లాడినప్పటికీ, లేదండి, ఆ చర్చిలో ఆ సంఘములో ఇలా చెప్పరండి, ఆ సంఘములోనే నేను తప్పులు చేసినా నన్ను పొగుడుతూ ఉంటారండి, ఆ సంఘములో నేను ఏమి చేసినా నన్ను వ్యతిరేకించరు, కానీ నన్ను ఇంకా ప్రోత్సహిస్తారు అని నువ్వు తలంచుకుంటున్నావేమో, రంగులు రంగులు ప్రపంచం వైపును వెళ్తున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థనలో దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. నలభై రోజులుగా ప్రార్థన చేశావు, ఏం చేశావో, దేని గురించి చేశావో, ఒక్కరోజైనా ప్రభువా నాకు మారు మనసు దయచేయ, నేను పాపిని ప్రభువా. ఆ సుంకరి చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నావా? ఆకాశం వైపు కనులెత్తి చూడడానికి కూడా అర్హుని కాదయ్యా నేను. ఆకాశం వైపు చూసి ప్రార్థించడానికి కూడా అర్హత లేదు ప్రభువా నాకు. ఇలాంటి ప్రార్థన చేసావా ప్రియ సహోదరి సహోదరుడా? మొదటిగా మనల్ని సరిచేసుకోవాలి. ప్రపంచంలో రకరకాలైనటువంటి బోధలు ఉంటున్నాయి, ఎన్నో రకాల బోధలు వింటున్నారు, లోకం వైపు పరుగులు తీస్తూ ఉన్నారు, లోకము చెప్పే బోధల కోసం పరుగులు తీస్తున్నారు. నిజమైన వాక్యాన్ని, సత్యమైన వాక్యాన్ని, ఉన్నది ఉన్నట్టుగా సరిచేసే వాక్యాన్ని చెప్పే వైపు నువ్వు చూపట్లేదు.
ఒక సహోదరుడు అంటున్నాడు, అయ్యా నేను ముప్పై నాలుగు చర్చిలు తిరిగానయ్యా ఈ కువైట్ దేశంలో అంటున్నాడు. ప్రభు అడుగుతున్నాడు నిన్ను, దేవుడు అడుగుతున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చర్చీలు మారుతున్నావు, చర్చీలు మార్చేస్తున్నావు, కానీ హృదయాన్ని మారుస్తున్నావా? హృదయాన్ని మార్చుకోగలుగుతున్నావా? హృదయ ఆలోచనలు మారుస్తున్నావా? హృదయ తలంపులు మార్చుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవం అంటే రంగుల రంగుల ప్రపంచం కాదు, ఎగిరి గంతులు వేయడం కాదు, రంగులు రంగుల చీరలు కట్టడమో రంగులు రంగుల డ్రెస్సులు వేసుకోవడమో కాదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. హృదయ శుద్ధి కలిగిన వాడు ధన్యుడు, అతను దేవుని చూస్తాడని. ముందు హృదయాన్ని శుద్ధి చేసుకోకుండా, హృదయముని సరిచేసుకోకుండా నువ్వు ఎన్ని చర్చిలు తిరిగితే ఏం ప్రయోజనము ప్రియ సహోదరి సహోదరుడా? ముప్పై నాలుగు చర్చిలు తిరిగినా, అరవై నాలుగు చర్చిలు తిరిగినా హృదయం మారకపోతే, వాక్యాన్ని స్వీకరించకపోతే, వాక్యము ఉన్నదన్నట్టుగా నువ్వు స్వీకరించకపోతే నువ్వు ఎన్ని చర్చిలు తిరిగినా వ్యర్థమే ప్రియ సహోదరి సహోదరుడా. ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, అయ్యా నా కుటుంబం బాగుండాలి, అయ్యా నా తమ్ముడు బాగుండాలి, నా చెల్లెలు బాగుండాలి, నా అక్క బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలని మనము ఎక్కువ ప్రార్థన అదే చేస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబం ఇచ్చిన దేవుడు ఆయనకి తెలుసు సర్వము. పక్షులు చూడిడి, అవి విత్తువు కోయవు, కొట్లల్లో కూర్చుకోవు అవి, అయినను వాటికి నిత్యము ఆహారము తెలి అందిస్తున్న దేవుడై ఉన్నాడు. ఆయనకి సర్వము తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేయమని ఎందుకంటున్నాడో తెలుసా? నిన్ను నువ్వు శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని యేసయ్య చెప్పాడు.
ఆ ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు చేస్తున్నట్టే ఉన్నారు, నిద్రపోతున్నారు. పేతురు ఒక్క గడి కూడా మేలుకోలేవయ్యా, పేతురు ఒక గడి కూడా మేలుకొని ప్రార్థన చేయలేవా అని పేతురుని అడిగినప్పుడు యేసయ్య చెప్పినప్పుడు లేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, మళ్ళీ పనుకుంటున్నాడు. సహోదరి సహోదరుడా, ప్రకటన గ్రంథంలో ఉంటుంది మూడో అధ్యాయంలో, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు, నులివెచ్చగా ఉండొద్దు అంటుంది వాక్యము. నిద్రపోయే వాళ్ళను మనము లేపొచ్చు, మెలకుగా ఉండే వాళ్ళను మనము ఏది చెప్పినా వింటారు. నిద్రపోయినట్టు నటిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? నీ ప్రార్థన ఆలకిస్తున్నాడా దేవుడు? సరిచేసుకోవాలి మన ప్రార్థన ఎంతవరకు చేరుతుంది దేవుని వద్దకు. దేని గురించి ప్రార్థన చేస్తున్నావో ఈరోజు ఈ మధ్యాహ్న సమయంలో శుభ శుక్రవారం యొక్క సిద్ధపాటు ప్రార్థనలో ఈరోజు దేవుడు ఆలకిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయాలి. నీకు ఏ సంబంధము లేకున్నప్పటికీ వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడే ప్రభు ఆలకించి నీకు రావలసిన మేలులు, నీకు రావలసిన దీవెనలు కుమ్మరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించే హృదయం దేవునికి కావాలి, ప్రార్థించే ఆత్మ దేవునికి కావాలి. పై పై పెదవులతో ఏదో మాటలు చెప్పేసి నేను గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా. వ్యర్థమైన మాటలు నువ్వు నాలుగు గంటలు చేసినా, ఐదు గంటలు చేసినా వ్యర్థమే, వ్యర్థమే. హృదయముతోనూ ఆత్మతోనూ సత్యముతోనూ దేవుడు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. నన్ను ఆరాధించి వారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నాతో మాట్లాడేటప్పుడు, నాతో గడిపేటప్పుడు ఆత్మ పూర్ణులై చేయాలి.
దేవుడు కోరుకుంటున్న ప్రార్థన మనం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కోరుకుంటున్నటువంటి ప్రార్థనలో మనం ఉందాం. అవకాశం లేని వాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళు, అవకాశం లేక ప్రార్థించలేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చాలా కష్టాలు పడుతున్నారు. అయ్యో, నేను ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా దేవునితో మాట్లాడితే బాగుండని మాట్లాడలేకపోతున్నారు. అయ్యా, ఇదిగో నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. శంకరు వలె నాయన, నేను ఏమాత్రం అర్హుడు కాదు, అర్హత నాకు లేదయ్యా. బాప్తిజమిచ్చే యోహాన్ అంటాడు, నా వెనక వచ్చిన వచ్చేవాడు నాకంటే బలవంతుడు, ఆయన చెప్పులు మోయటానికి కూడా నేను, ఆయన విప్పిన చెప్పులు తీసుకోవడానికి కూడా నేను అర్హుడను కాదు అని. అవునయ్యా, అర్హతే లేని మమ్మల్ని, అర్హులమే కాని మమ్మల్ని అర్హులుగా చేసి పనికొచ్చే పాత్రలుగా వాడుకుంటున్నావు. యేసయ్య ప్రేమ అనే సంఘంలో నాయన అనేక మంది నీ బిడ్డలను వాడుకుంటున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య ప్రేమ సంఘంలో నాయన నీ బిడ్డలు ఎంతగానో ప్రభువా ప్రార్థనలో ఉంటూ ప్రార్థిస్తూ నీతో గడపాలని, నీతో ఉండాలని, ఎప్పుడు నీతో సహవాసం చేయాలని కొంతమంది ప్రయాసపడుతున్నారు. వారి ప్రయాస వృధా కాకుండా ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, నీ దాసురాల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ దాసురాలు ఎన్నోసార్లు బాధపడుతుందయ్యా, అయ్యో నేను శుక్రవారం లేకుండా ఉంటున్నానే, నీతో గడపలేకపోతున్నానని బాధపడుతుంది. ప్రభువా మీ చిత్తమైతే నాయన తండ్రి నీతో గడిపే అవకాశం మాకు దయచేయండి అయ్యా. ఈ లోకము, ఈ లోక ఆశలు మాకు వద్దయ్యా. ఈ లోకం కోసం మేము ప్రయాసపడడం లేదు. ఈ లోకంలో ఉండే నాయన ఆశల కోసం మేము ప్రయాసపడడం లేదయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
నీతో గడిపే అవకాశం మాకు దయచేయండి అయ్యా. నశించిపోతున్న ఆత్మల కొరకు మీరు ఎలా అయితే వెతికి వెతికి రక్షించానని ఈ లోకానికి వచ్చారో అయ్యా, మేము కూడా ఇదిగో నాయన నశించిపోతున్న ఆత్మల కొరకు నాయన ప్రయాసపడులాగన మమ్మల్ని నాయన తీర్చిదిద్దండి, ఆ వైపు నాయన తీసుకెళ్ళండి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు. మీ సేవలో కొనసాగించేటప్పుడు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు. అసలు నాయన తండ్రి ఇది చేయగలమా, ఈ సేవలో కొనసాగించగలమా అని ప్రభువా ఒక్కొక్కసారి ప్రభువా సాతానుగాడు మాలో తీసుకొచ్చినప్పటికీ మిమ్మల్ని బట్టి, మీ ధైర్యాన్ని బట్టి భయపడకుడి అనే మాటను నాయన తండ్రి మేము చిన్న మందా భయపడకుడి అని నాయన చెప్పిన మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటూ మీతో నాయన తండ్రి సవాసము కలిగిన ఆయన ధన వ్యయమైనప్పటికీ, ధన ఖర్చు నాయన విపరీతంగా ఈ దేశంలో ఉంటున్నప్పటికీ అయినా కూడా నాయన ధనాపేక్ష లేకుండా లాజరు వలె ధనవంతుడు ఎలా అయితే నరకములో పడ్డాడో నాయన, అలా కాక మేమైతే నాయన ఇదిగో ఆ లాజరు ఉన్నట్లుగా ఎక్కడోనైనా అడుక్కుంటూ ఉన్నటువంటి లాజర్ని తీసుకెళ్ళి అబ్రహాము రొమ్మున నాయన ఆనుకున్న లాజరు వలె మీలో నాయన మీతో నాయన ఉండడానికి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ లోకంలో ధనము చేకూర్చుకుంటే, ఈ లోకంలో ధనాన్ని భద్రపరుచుకుంటే అవి చెదులు పడతాయి, చిమట్లు పడతాయి, దొంగలెత్తుకోబోతారని వాక్యంలో సెలవిచ్చావు. ఈ లోకంలో మాకు ఏది వద్దు నాయనా. అయ్యా, నిస్వార్థంగా మేమైతే ఆ సంఘాన్ని కట్టి, మందిరాన్ని కట్టి, మందిరంలో అనేక ఆత్మల రక్షణ కొరకై ప్రయాసపడుతున్నాం. ఏ స్వార్థం ఇందులో లేదు ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు వరకు నాయన మా ప్రార్థనలు ఆలకించావు. మా కుటుంబాలను ఇప్పటి వరకు మీరు కాపాడుతూ వచ్చావు, మీకు వందనాలు, స్తోత్రాలు. మా బిడ్డల్ని మీరు కాపాడుతూ వచ్చావు, మీకు వందనాలు, స్తోత్రాలు. మాకు కావలసిన ఆహారం అంతా సమకూరుస్తూ వచ్చావు, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో నాయన అయ్యా ఇరవై ఎనిమిదిలో ప్రభువా మీరు చెప్పినట్లుగా మేము ఈ లోకమైనటువంటి వాటి కోసం ఆశపడక నిత్య రాజ్యములో ఎప్పుడు నీతో ఉండడానికి నాయన ప్రయాసపడుతూ ఆత్మల పట్ల ఆత్మల భారము కలిగి నాయన ముందుకు వెళ్ళొచ్చుండగా మమ్మల్ని దినదినము నాయన నీతో అంటుగట్టపడి నీతో సహవాసములో ఉంచినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి మీకు వందనాలు, సంఘ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు, ప్రేమ కలిగిన బిడ్డల్ని ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు ఉంచుకుంటూ నజరేయుడు సజీవుడు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.